My God friends, ఇందాకైతే వీడియోలో చెప్పడం మర్చిపోయాను. ఇక్కడైతే చూడు, కళ్ళు చెదిరిపోతుంది ఫ్రెండ్స్, చూడండి.
సఫర్ అయితే చాలా చాలా సఫర్ అవుతున్నాడు అన్న అయితే.
ఏంద్రా ఇదే?
అమ్మ దెంగ అన్నా, అన్నా, పానా అన్నా. అమ్మ దెంగ. ఓ అమ్మ.
అమ్మో, ఇక్కడి నుంచి.
నువ్వు అన్నా, నువ్వు ఎందుకన్నా దెంగ వచ్చినావు అన్నా? పాసామి నా మడ్డలో వేలు పెట్టి నా మడ్డలో video.
Welcome to Venky Volgas. ఈడేంటి అడవుల్లో ఉంటున్నాడని చెప్పి చూస్తున్నారా? లేదు ఫ్రెండ్స్, ఈ అడవిలోనే ఓ చరిత్ర దాగుంది. ఆ చరిత్ర ఏంటంటే, గత 40 సంవత్సరాల క్రితం ఇక్కడైతే ఓ ఊరుండేది. ఆ ఊరు ఏంటంటే, వాగులు వరదలు రావడం వల్ల ఇక్కడైతే ఊరైతే కొట్టుకొని పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ వీడియో మనం ఈ వీడియోలో చూసేద్దాం. So let's get in the begin the video. So రండి ఫ్రెండ్స్, వెళ్ళి బడి, అలాగే ఇక్కడ కొన్ని పురాతనమైన అప్పుడు కాలంలో చదువుకున్న వాళ్ళ బళ్ళు అండ్ అలాగే ఇక్కడ పురాతనమైన కొన్ని ఉన్నాయి, అవి ఈ వీడియోలో చూసేద్దాం. So follow me. So ఇదైతే మా పాతూరి బడి ఫ్రెండ్స్. ఇక్కడైతే మా తాతలు ముత్తాతలు అయితే ఈ బడిలోనే చదువుకున్నారు. సో ఈ వీడియో, ఈ బడి అయితే ఒకసారి చూడండి. సో ఇదైతే దీనికైతే ఒక 100 సంవత్సరాల చరిత్ర ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బడికైతే. సో కమాన్. ఈ బడిలోనే ఫ్రెండ్స్ మా తాతలు ముత్తాతలు అందరూ చదువుకున్నారు. సో చూసేయండి. సో ఈ బడి అయితే ఒక 30 సంవత్సరాల క్రితం అయితే బాగానే ఉండింది ఫ్రెండ్స్. ఇక్కడైతే వాగులు రావడం కారణంగా ఈ బడి అయితే మునిగిపోయింది ప్రస్తుతం. మునిగిపోయిన తర్వాత కొన్ని రోజులకైతే బయటపడింది. బయటపడ్డాక ఈ బడిలో ఉండే బోర్డులు, మెటీరియల్ అంతా మా కొత్త అంటే మా బడి మీకు కూడా చూపిస్తాను. ఆ బడి కూడా ఆ బడికి అయితే మార్చేశారు. సో చూడండి ఈ బడిని ఎలా శిథిలావస్థలో ఉందో. తలుపులు, కిటికీలు మొత్తం తీసేశారు. ఇక్కడైతే లవర్స్ దెబ్బ అయితే బాగా ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. ఎక్కడ పెట్టినా లవర్స్ పేర్లు, మొత్తం లవర్సే ఉన్నారు అంతా.
సార్, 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 ఏంటి సార్ అది?
సో లోపలికి వచ్చేయండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కాదు. సో చూసేయండి, పైన సీలింగ్ కానీ అప్పట్లోనే ఎంతో గొప్పగా కట్టారు ఫ్రెండ్స్ ఇది.
ఇక్కడైతే చూసుకునే దానికి ఎవరు లేక ఇక్కడ అన్ని చెట్లు పుట్లు అన్ని మొలిచిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ అప్పట్లోనే వరదలు వంకలు వస్తే ఇక్కడ ఉండలేక మా ఊరు తిప్ప మీద కంటే కొండ మీదకి షిఫ్ట్ అయిపోయారు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరిగా. సో వెనక సైడ్ చూసేద్దామండి. చాలా గొప్పగా అయితే కట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని చెట్లు అయితే మొలిచిపోయాయి చూడండి. ఇక్కడ ఇంకా కొంత చరిత్ర అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బళ్ళో ఏంటో దెయ్యాలు భూతాలు కూడా ఉంటాయి అంటారు. అదైతే చూసింది లేదు, నిజమని కరెక్ట్ గా చెప్పలేం మనము. చాలా మా పెద్దోళ్ళు అయితే చెప్పారు ఇక్కడైతే దెయ్యాలు భూతాలు ఉంటాయని. సో నైట్ పూట కూడా ఒకసారి వచ్చి ఈ వీడియో దెయ్యాలు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా ఒక వీడియో మనం చేద్దాం. సో చూసేయండి వీడియో పూర్తి, ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇంట్రెస్టింగ్గా. వెనక సైడ్ నుంచి కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఈ కవర్ చేసి అంత అదే అది బాయ్
అవునవును.
చూపిస్తా. సో ఈ బడి వెనకాలే ఒక పురాతనమైన అప్పటి ఒక 40 సంవత్సరాలు 50 సంవత్సరాల క్రితం నీళ్లు తోడుకొని తాగే బావి అయితే ఉంది ఫ్రెండ్స్. అదైతే శిథిలావస్థలో ఉంది. అది కూడా ఒకసారి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో రండి. ఇక్కడ అంతా ముళ్ళులు అంతా అయితే చెట్లు అయితే బాగా మొలిచిపోయాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పాతకాలంలో అయితే ఇటుకలు సిమెంట్ రాళ్ళు అవేం లేవు కాబట్టి ఈ బండల్నే కొట్టి ఒక సిమెంట్ రాయి ఇటుక రాయి లాగా తయారు చేసి వీటితో అయితే బావిని కట్టారు ఫ్రెండ్స్. సో చూడండి ఈ వీడియో చూడండి. ఇక్కడ పాములు ఏమన్నా ఉంటాయి ఏమన్నా కరస్తాయి అని చెప్పి కూడా భయంతో తీస్తున్నాం ఫ్రెండ్స్. మా కష్టానికి ఒక లైక్ వేసుకోండి. సో ఇదైతే బావి కాదు ఫ్రెండ్స్, ఇదైతే ఒక ఇల్లు, బై మిస్టేక్ బాయ్ అని చెప్పేసా. సో ఇదైతే అప్పట్లో మా పెద్దోళ్ళు కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇవి. ఇక్కడ నుంచి అయితే మొత్తం తరలించుకొని వెళ్ళిపోయారు కొండ మీదకి. బై మిస్టేక్ అయితే చెప్పా. ఇదైతే ఆ పాతకాలపు ఇల్లు. సో బేస్మెంట్ అవి చూసేయండి ఒకసారి. So come on friends.
సో ఇక్కడ కూడా అయితే ఒక పురాతనమైన ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. అవి కూడా గోడలు కూడా శిథిలావస్థలో ఉన్నాయి, శిథిలావస్థలో ఉన్నాయి. సో ఈ గోడలు కూడా చూడండి. ఈ ఊరికైతే గత 40-50 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది ఫ్రెండ్స్. మా పెద్దలు చెప్తుంటే చూస్తూ ఉండేది. సో అక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, అక్కడ కూడా అయితే కొన్ని ఇల్లులు ఉన్నాయి. మొత్తం వరదల దెబ్బలకైతే ఆల్మోస్ట్ అయితే అన్ని ఇల్లులు అయితే కూలిపోయాయి ఫ్రెండ్స్. మొండి గోడలు మాత్రమే ఉన్నాయి. సో ఇప్పుడైతే బావి దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ కంపల్లో అయితే ఏం కనిపించట్లేదు, మొండి గోడలు తప్ప ఏం లేవు. ఆ బావిని కూడా ఒకసారి వీడియోలో చూసేయండి. సో ఇక్కడ కూడా అయితే కొన్ని ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్, బావి కూడా చూసేయండి. అలాగే ఇక్కడ కూడా అయితే కొన్ని మొండి గోడల ఇల్లులు అయితే ఉన్నాయి. ముళ్ళులు అయితే అదరుండయి ఫ్రెండ్స్. ఇక్కడ అంతా చెట్లన్నీ మొలిసిపోయాయి, చిన్న చెట్లన్నీ. సో ఇప్పుడైతే అప్పట్లో కట్టించిన ఈ మొండి గోడలు మాత్రమే మిగిలాయి, ఏం లేదు ఫ్రెండ్స్. ఊరంతా సర్వనాశనం అయిపోయింది వరదల వల్ల. ముళ్ళులు అయితే అదరగుచ్చుకుంటున్నాయి ఫ్రెండ్స్. మా కష్టానికైనా ఈ ముళ్ళలో తిరుగుతున్నందుకు మీరు ఒక సబ్స్క్రైబ్, లైక్ అన్నా చేసుకోండి please friends. So friends, బావి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనం ఇల్లు ఇల్లు అన్ని తిరుగుతున్నాము. రాత్రి దెయ్యాలు వాళ్ళు కల్లోకి వచ్చే వాళ్ళు దాయాదులు ఏమన్నా వస్తారేమో ఫ్రెండ్స్, ఏం అర్థం కావట్లేదు. సో ఆ దెయ్యాలు అవి వస్తారో రారో మన కెమెరామెన్ అయితే ఒకసారి అడుగుదాం. ఏమరా, వస్తారా?
అన్న, ఈ రోజు వచ్చి ఖచ్చితంగా తీసుకుపోతారా అన్న, వద్దా తీసుకొచ్చావు, ఏంది నువ్వు చేస్తున్నావు ఇట్టా?
ఏం కాదులేరా బాబు, ఇద్దరం బలైపోదాం.
అన్న, బావి మొత్తం మూసేశారు కదనా?
సో ఫ్రెండ్స్, ఇదైతే బావి. సో బావి అయితే మొత్తం పూర్తిగా అయితే బూడిపోయింది. బావి అయితే పూర్తిగా బూడిపోయింది ఫ్రెండ్స్. అప్పట్లో అయితే మా పెద్దోళ్ళు అయితే దీంట్లో అయితే నీళ్ళు తాగేవాళ్ళు అంట. సో ఇప్పుడైతే ఇలా ఉంది దీని కథ. సో అదైతే ఇంకొకరి ఇల్లు ఫ్రెండ్స్.
అదైతే ఇంకొకరి ఇల్లు. అన్ని వరదల దెబ్బకి జామ్ జామ్ జజ్జరాక అయిపోయినాయి. అయితే అదరుండే ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నగా కొట్టట్లేదు. వా నువ్వు కావాలయ్యా అంట వస్తున్నాయి. ఏం చేసాము? My God friends, ఇందాకైతే వీడియోలో చెప్పడం మర్చిపోయాను. ఇక్కడైతే చూడు కళ్ళు చెదిరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి మసీదు, పాత మసీదు ఫ్రెండ్స్ చూడండి. మా దేవుడా, చెమట్లయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా కారిపోతున్నాయో. సో చూడండి, ఇక్కడైతే ఇందాకైతే వింతగా కొన్ని అరుపులు అయితే వినిపిస్తున్నాయి. సో మా కెమెరామ్యాన్ కూడా అయినాడు, ఒకసారి చెప్పు చిన్న.
నిజంగా
అలత అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, హార్ట్ బీట్ అయితే ఎక్కువైపోయింది ఫ్రెండ్స్.
అసలు హార్ట్ బీట్ అయితే కొట్టుకుంటా ఉంది ఫ్రెండ్స్.
సో చూడండి, ఇక్కడైతే
అసలు నాకైతే నమ్మశక్యంగా లేదు. ఇప్పుడు కూడా నేను అన్నకి వద్దు వెళ్ళిపోదాం అంటుంటే లోపలికి వెళ్దాం రా అంటున్నాడు.
సో చెమటలు అయితే కారిపోతాయి ఫ్రెండ్స్. ఇందాకటి నుంచి
అసలు అన్న గూస్ బంప్స్ వస్తున్నాను అన్న నాకు దంబిడి దగ్గరికి వెళ్తేనే చూడు.
సో నా రియాక్ట్ నన్ను చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో లోపల చూడండి, బాడీ అంతా షేక్ అయితే అయిపోతుంది.
చాలా సఫర్ అవుతున్నాడు అన్న అయితే.
సో ఇక్కడి నుంచి అయితే ఫ్రెండ్స్ సీక్రెట్గా అరుపులు అయితే వినిపిస్తున్నాయి. ఇదైతే పాత మసీద్ అంట. సో చూడండి ఒకసారి,
మేము లోపలికి వెళ్తాం ఇద్దరము, ఎవరు కనిపించాము ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. గబ్బిడాలు ఫ్రెండ్స్, గబ్బిడాలు ఫ్రెండ్స్, మీరు చూసుకున్నట్టయితే గబ్బిడాలు ఉన్నాయన్నమాట. చూడండి చూడండి చూడండి, అవి చూస్తుంటే నాకు గుండె దడ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, గబ్బిడాలు అయితే ఎగిరిపోతున్నాయి మేము రాగానే.
చూడండి గబ్బిలాలు అయితే పాము. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే
చూసుకో, వింత వింత సౌండ్ అది. ఇది మసీద్ కాదు ఫ్రెండ్స్, ఇది ఒక గుడి అనమాట, దేవాలయం ఇది.
గుడి.
ఇక్కడ చూసారు కదా, మూడు బండలు అయితే ఉన్నాయి, దేవుడు విగ్రహాలు అనమాట ఇవి.
సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే దగ్గరికి వెళ్తాను. చాలు ఫ్రెండ్స్ గుడి. సో లోపల అయితే చూడండి, ఆ మూడు బండ్లు అయితే పెట్టారు. ఆ మూడు బండ్లకు అర్థం ఏంటంటే, మధ్యలో ఉండేది శ్రీరాములు వారు, పక్కన సీతమ్మ, అటుపక్క లక్ష్మణుడు. సో అది ఫ్రెండ్స్. సో గబ్బిలాలు అయితే ఇక్కడి నుంచి అయితే అదొక విధమైన వైబ్రేషన్ సౌండ్ వస్తుంది ఫ్రెండ్స్. గబ్బిలాలు అయితే పైనుంచి వచ్చేస్తున్నాయి, గుండె లోపల నుంచి అయితే దడ అయితే తన్నుకొని వస్తుంది ఫ్రెండ్స్.
సరే మీరు చూసుకుని లోపల కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ చేప పొట్టు అయితే ఉందన్నమాట మొత్తం. ఇక్కడ ఎవరు వచ్చి చేపలు వేసారో తెలియదు, ఒకసారి మీరు చూసుకోండి.
చేప పుట్టు కదా అది, గబ్బిలాలు.
గబ్బిలాలు పుట్టు అనుకుంటా, చూసుకోండి. Oh my God!
Shit,
Oh my God! Hello! Help me! అన్నా ఏందన్నా
ఏంద్ర ఇదా గబ్బిలాలు అయితే అరే పారా
అమ్మ దెంగ అన్నా, అన్నా పానా అన్నా అమ్మ దెంగ ఓ అమ్మ నువ్వు అన్నా, నువ్వు ఎందుకన్నా దెంగ వచ్చినావు అన్నా?
అమ్మా, ఇక్కడి నుంచి.
పాసామి నా మడ్డలో పెట్టి, నా మడ్డల వీడియో, నా మడ్డలో కూలి.
సో ఫ్రెండ్స్,
నేను పోతున్నా, నువ్వు పట్టుకో, నేను ఫోన్ పట్టుకుని పోతున్నా.
రే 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 రే, ఇది ఒక్కటి చూపిరా, ఇది ఒక్కటి చూపిరా.
అన్నా అన్నా నేను పోతున్నా.
ఇది ఒకటి.
అన్నా, నేను పో అన్న.
భయం భయంగా అయితే వీడియో తీస్తున్నాం. ఈ చుట్టుపక్కల అయితే 10 కిలోమీటర్ల దాకా ఎవరు లేరు ఫ్రెండ్స్, మేమే ఇక్కడ ఉండేది. మేము కూడా చదువుకున్న వాళ్ళమే ఫ్రెండ్స్. యూట్యూబ్ మీద పిచ్చితోటి ఇక్కడికైతే వచ్చాం.
అన్న అన్న అన్న, బినా కానీ, బినా కానీ అన్న.
సో బాగా అయితే చూడండి, మా ఊడికే తలతో వచ్చేసింది ఫ్రెండ్స్.
అన్న వెళ్ళిపో
బాగా అయితే చూసేయండి.
అన్న, వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతూనే ఉన్నాను స్వామి.
సో
అట్లేదే.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మా వాడైతే భయపడుతున్నాను, నాకు కూడా గుండెలోంచి దడైతే వచ్చేసింది. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. సో మనతోటి అయితే ఒక సబ్స్క్రైబర్ కూడా వచ్చాడు ఫ్రెండ్స్, రియాజ్ విలేజ్ కిడ్స్ అని. సో అతను ఏదో మాట్లాడతాడంట, ఒకసారి మాట్లాడండి.
హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. అన్న పేరు వచ్చేసి వెంకీ అనమాట. మేమైతే ముద్దుగా వెంకీ అని పిలుస్తాం, వెంకటేష్ అన్న పేరు. ఏంటంటే అన్న వీడియోస్ చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరు అన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు వీడియో ఫుల్గా చూడండి. నేను కూడా ఒక యూట్యూబర్ అవ్వదాం అనుకుంటున్నాను. నా ఛానల్ పేరు వచ్చి అన్న చెప్తాడు, ఒకసారి మీరే వినండి.
సో మనోడి ఛానల్ పేరు వచ్చి అయితే రియాజ్ విలేజ్ కిడ్స్ ఫ్రెండ్స్, అదే Riyaz village kids,
Riyaz village kids channel,
Riyaz village kids channel. So మనోడి channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియో కలుస్తాం. నెక్స్ట్ వీడియో మేము ఇద్దరం కలిసి చేస్తాం. ఈ రెండు ఛానల్ అప్లోడ్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ప్రతి ఒక్కరు మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends,
so అతని ఛానల్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో అయితే ఇంతే friends, bye bye చెప్పు.
bye friends, bye friends, bye friends.
So ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నా వల్ల అయినంత వరకు మా పాతూరు చూపించాను. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంకీ ఓల్గాస్. సో నా వల్ల అయినంత వరకు అయితే చూపించాను ఫ్రెండ్స్. సో చూడండి, ఇంకా దోమలు అయితే అదరు కుట్టాయి ఫ్రెండ్స్. ఈ చెట్లలో తిరిగి అయితే కాళ్ళకు ముళ్ళు అయితే బాగా గుచ్చుకున్నాయి ఫ్రెండ్స్. మా కష్టానికి ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మీ వెంకీ ఓల్గాస్.